మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ శనివారం. శుభ శనివారం అని చెప్తున్నాను తప్పితే ఈ వీడియో మాత్రం నిన్న శుక్రవారం వీడియో అండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల్లో ఒకటి ఈ గోధుమ రవ్వ హల్వా. హల్వా చేశాను. చాలా అంటే చాలా తేలిగ్గా చేసుకోవచ్చు.
ఇంత బాగా కుదిరిన గోధుమ రవ్వ హల్వా చేసుకోవడం కష్టమేమో అనిపిస్తుందండి చూసే వాళ్ళకి, కానీ చేసేటప్పుడు అర్థమవుద్ది ఏంటి ఇంత తేలిగ్గా చేసుకోవచ్చా అని. అంత తేలిగ్గా చేసుకోవచ్చు. ఎలా ఉంటుందంటే మనకి గుడిలో ప్రసాదం పెడితే ఎంత కమ్మగా అనిపిస్తుందో ఈ గోధుమ రవ్వ హల్వా అంతే కమ్మగా ఉంటుంది. ఇక గోధుమ రవ్వ హల్వా చేయడం ఒక్క నిమిషంలో చూపిస్తే మీకు అర్థం కాదని లాంగ్ వీడియో చేసి
ఎలా చేసుకోవాలి ఏంటి అని పూర్తిగా వివరంగా కొలతలతో చూపించాను. ఈ వీడియో కింద లాంగ్ వీడియో పెట్టాను, చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
చాలా బాగుంది చేస్తారని కామెంట్ కూడా పెడతారు. అమ్మవారి దీవెనలు ఎల్లప్పుడూ మనపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఇంటి ఆడపడుచు.